యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం దుప్పల్లి గ్రామంలో పెను ప్రమాదం తప్పింది. సెయింట్ ఆన్స్ స్కూల్ వ్యాన్ ప్రమాదవశాత్తు రోడ్డు పక్కకు ఒరిగి కుంగింది. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న విద్యార్థులకు ఎటువంటి గాయాలు కాకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. ఎప్పటిలాగే పిల్లల్ని స్కూల్కు తీసుకెళ్లేందుకు దుప్పెల్లి గ్రామానికి వచ్చి వెళ్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు బస్సు స్టీరింగ్ రాడ్ విరిగి రహదారి పక్కకు స్కూల్ వ్యాన్ ఒరిగింది. ఘటనలో వ్యాన్లో ఉన్న స్కూల్ పిల్లలకు ఎవరికీ ఎలాంటి ప్రమాదం కాలేదు. దీంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. పాఠశాల బస్సులు, వ్యాన్ల ఫిట్నెస్ పై జిల్లా రవాణా శాఖ అధికారులు దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు.
ప్రమాదం పెద్ద ప్రమాదం తగ్గినట్టే ఇప్పుడు తప్పినట్టే.
మాస్టర్ ఏ సప్పుడే ఒక దగ్గర కూర్చోరు, కూర్చోరు.
ప్రమాదం పెద్ద ప్రమాదం తగ్గినట్టే ఇప్పుడు తప్పినట్టే.
మాస్టర్ ఏ సప్పుడే ఒక దగ్గర కూర్చోరు, కూర్చోరు.
ప్రమాదం పెద్ద ప్రమాదం తగ్గినట్టే ఇప్పుడు తప్పినట్టే.
మాస్టర్ ఏ సప్పుడే ఒక దగ్గర కూర్చోరు, కూర్చోరు.
ప్రమాదం పెద్ద ప్రమాదం తగ్గినట్టే.